కొన్ని వేల సంవత్సరాల నుంచి జ్వాలాముఖి టెంపుల్లో ఇప్పటికీ తొమ్మిది జ్వాలలు వెలుగుతూనే ఉన్నాయి. అసలు ఆరిపోవు. ఇవి న్యాచురల్ గా ఫామ్ అయిన జ్వాలలు. శివపురాణంలోని రుద్ర సంహిత సతీఖండంలో చెప్పినట్టుగా దక్షయజ్ఞం జరిగేటప్పుడు సతీదేవి దేహత్యాగం చేస్తారు. అప్పుడు శివుడు సతీదేవి దేహంతోటి ప్రళయ తాండవం చేస్తూ ఉంటాడు. శివుడి బాధ చూడలేక వినాశనాన్ని ఆపడానికి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతోటి సతీదేవి దేహాన్ని ఖండిస్తారు. అవి యాభై ఒక్క భాగాలుగా ఇండియన్ సబ్ కాంటినెంట్ రీజన్ లో పడి యాభై ఒక్క శక్తిపీఠాలుగా వెలిశాయి. సతీదేవి నాలుక పడిన ప్లేసే ఈ Jwala Ji Temple. ఇక్కడ తొమ్మిది జ్వాలలు న్యాచురల్ గా ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాయి. ముఘల్ రాజైన అక్బర్ కూడా వీటిని ఆర్పడానికి ప్రయత్నం చేసి విఫలమయ్యాడు. సైంటిస్ట్ ఏమంటున్నారంటే న్యాచురల్ గ్యాస్ సీపేజ్ వల్ల ఈ ఫ్లేమ్స్ అలా వస్తూ ఉండొచ్చు అంటున్నారు. కానీ దైవిక శక్తి లేకపోతే ఎన్నో సెంచరీస్ నుంచి వర్షాలని, భూకంపాలని, వరదల్ని తట్టుకుని అసలు ఈ జ్వాలలు అలా ఎలా ఉండగలుగుతాయి? ఈ తొమ్మిది జ్వాలలని మహాకాళి, అన్నపూర్ణ, చండి, హింగలాజ్, వింధ్యావాసిని, మహాలక్ష్మి, సరస్వతి, అంబిక ఇంకా అంజనాదేవి రూపాల్లో కొలుస్తారు.